హాయ్ అండి, welcome to Jyothi Matrimony. ఈ రోజుల్లో పెళ్లి సంబంధాలు చూడడం చాలా ఈజీ అయిపోయింది. ఎందుకంటే ఆన్లైన్లో మ్యారేజ్ బ్యూరోలు కుప్పలు తెప్పలుగా పుట్టుకొచ్చాయి. కానీ ఏ Matrimony జెన్యూనో ఏది ఫేకో తెలుసుకోలేకపోతున్నాం. తీరా జరగాల్సింది జరిగాక బాధపడుతున్నాం. అందుకే ఆన్లైన్లో మ్యారేజ్ బ్యూరోల పట్ల అప్రమత్తంగా ఉండండి. అలా అని అన్నీ అలాంటివే అని కాదు, జ్యోతి Matrimony లాంటివి కూడా కొన్ని ఉన్నాయి. 24 ఏళ్ల నుంచి ఈ రంగంలో జ్యోతి Matrimony వివాహ సంస్థ నెంబర్ 1 ప్లేస్లో ఉందంటే అతిశయోక్తి కాదు. మీరే కావాలి అంటే గూగుల్ సెర్చ్లో బ్రాహ్మిన్ Matrimony అని టైప్ చేసి చూడండి. మాది స్పాన్సర్ లిస్ట్లో ఉండదు సరికదా, number 1 India's best Brahmin matrimony అని మీకే అర్థమవుతుంది. తెలుగు రాష్ట్రాల కుటుంబాలు ఈ వివాహ సంస్థపై పెట్టుకున్న నమ్మకమే ముందుకి నడిపిస్తుంది. ఈ క్రమంలో 10,000 జంటలు మా వివాహ సంస్థ ద్వారా ఒకటయ్యారు కూడా. ఇంకేం ఆలస్యం చేయకుండా మీ పిల్లలకు చక్కని పెళ్లి సంబంధం కుదర్చాలంటే వెంటనే మా జ్యోతి Matrimony వెబ్సైట్లో రిజిస్టర్ అయిపోండి. మీ డీటెయిల్స్ ఇవ్వండి, ధీమాగా ఉండి వధూవరులను దీవించండి. ఇక ఈ రోజు తెచ్చిన మ్యాచ్ వచ్చేసి అబ్బాయిది. అబ్బాయి పేరు ప్రసాద్, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 6/8/1989, విజయవాడలో పుట్టాడు. వీళ్ళు నియోగి బ్రాహ్మణులు, వశిష్ఠస్య గోత్రం, హస్త నక్షత్రం, హైట్ వచ్చేసి 5.6, బీటెక్ ఎంటెక్ చదువుకొని ఇప్పుడు PhD చేస్తున్నాడు. Senior Research ఫెలోగా SRM University లో పనిచేస్తున్నాడు. బ్రాహ్మణులలో ఏ శాఖ అయినా పర్వాలేదు, ఒక చక్కటి అమ్మాయిని భార్యగా కావాలనుకుంటున్నారు. ఏపీ తెలంగాణలో ఏ ప్రాంతమైనా పర్వాలేదంట. జాబ్ చేస్తున్నా చేయకపోయినా ఏం పర్వాలేదు అనుకుంటున్నారు. ఇంటి బాధ్యతలు తెలుసుకుంటే చాలనుకుంటున్నారు. అమ్మాయి గుణగణాలు నచ్చితే కట్నం విషయంలో కూడా పెద్ద పట్టింపు లేదంట. చూశారు కదా ప్రసాద్ యొక్క మ్యారేజ్ ప్రొఫైల్. ఈ డీటెయిల్స్ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి Matrimony ని సంప్రదించండి. ఒక మాట, ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్లకు ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేసిన వారవుతాం. ఇక పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల వారి కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి.